అందరికీ నమస్కారం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఎన్నికై ఎనిమిదో నెల కేవలం ఇది ఎనిమిదో నెల ఈ ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేవలం ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే నెల్లూరు రూరల్ నియోజవర్గంలో అక్షరాల నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కొన్ని పనులు పూర్తయినాయి కొన్ని జరుగుతూ ఉన్నాయి కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి అన్నీ కలగలిపి మొత్తం నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఏదైతే నెల్లూరు నియోజకవర్గంలో ఉండే నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లు అదేవిధంగా నెల్లూరు రూరల్ మండలంలో ఉండే పద్దెనిమిది గ్రామాలు వీటికి ఏదైతే ఆ యొక్క రోడ్లు కోసం కాలువలు కావచ్చు ఇరిగేషన్ కాలువలు కావచ్చు కరెంటు సౌకర్యాలు కావచ్చు తాగునీటి పైప్ లైన్లు కావచ్చు ప్రజల మౌలిక వసతులకు సంబంధించి ఒక్క నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో నూట ఒక్క కోట్లు అంతేకాకుండా డెబ్బై ఐదు కోట్లతో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో బైపాస్ రోడ్డు మీద ఫ్లైఓవర్లు డెబ్బై ఐదు కోట్లతో అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకంలో మినీ బైపాస్ రోడ్లో లో పడారుపల్లి బిడ్జి వద్ద నుంచి ఆన వెంకటరెడ్డి గారి విగ్రహం వరకు కూడా పదిహేను కోట్ల రూపాయలతో రోడ్డు పనులు మొత్తం నూట తొంభై ఒక్క కోట్లు కొన్ని పనులు పూర్తయినాయి కొన్ని జరుగుతూ ఉన్నాయి కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి పనులు ఈ రోజు సాగుతున్నాయి సాగబోతున్నాయంటే అందుకు కారణం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు నారా లోకేష్ గారు వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నా ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక అస్తవ్యస్త విధానాలతో రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత తన అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా అభివృద్ధి తీసుకోబోతూ తీసుకోబోతున్నారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రతి అరువుడికి సంక్షేమ పథకం అందాలని సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలని పరుగులు తీస్తూ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ అలాంటిది ఒక అద్భుతమైన రాజధాని అమరావతిని వేగవంతంగా ముందు తీసుకెళ్తూ మరోపక్క రాష్ట్రానికి రాష్ట రైతాంగానికి అన్ని రకాల అవసరమైనటువంటి పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మరో పక్క మన బిడ్డలకి ఉద్యోగాల కోసం పెట్టుబడులను ఆకర్షిస్తూ అన్ని రకాల కూడా మన బిడ్డలకు ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి అదేవిధంగా పోలవరం సాధన సంక్షేమ పథకాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కలగలిపి ఏకతాటి మీద ఆంధ్రప్రదేశ్ ని ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ ప్రజలకి ఈ విషయాలు మొత్తం కూడా తెలియాలని నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో కేవలం ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే నెల్లూరు రూరల్ నియోజకలో అభివృద్ధి పనులు జరిగాయి జరుగుతూ ఉన్నాయి ఉన్నాయి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అనుమతులు వచ్చినాయే ఇవన్నీ కూడా జరుగుతుండే పనులే జరగబోతుండే అని చెప్పని ఇందుకు సంతోషంగా వ్యక్తం చేస్తూ రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా అంతేకాకుండా నేను రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి మనం చేసేది ఒకటే ఎక్కడికక్కడ ఇంకా కూడా అనేక రకాల సమస్యల్ని మీరు నా దృష్టికి తీసుకుని వస్తే రాబోయే రోజుల్లో ఆ సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచం లేకుండా కృషి చేస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా మీరు నాకు సమస్య తెలియజేయాలనుకుంటే ఈ వీడియోలో ముందు వెనక రెండు దగ్గరలో కూడా నా వ్యక్తిగత ఫోన్ నెంబర్ ఉంది నేరుగా నా వ్యక్తిగత ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి గాని టెక్స్ట్ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ ఏదైనా సరే పెట్టినట్లయితే ఆ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో స్పందిస్తానని చెప్పని మాట ఇస్తూ నా దృష్టిలో ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకోసారి ఎన్నికల కోసం వచ్చే నాయకుడు కాదు ఎమ్మెల్యే అంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా ప్రజల ఆకాంక్షల మేరకే పని చేయాలా అన్న ఆలోచనతో మీ అందరి ఆశీస్సులతో ఒకటికి మూడు సార్లు ఒకే నియోజకవర్గంలో ఒకటికి మూడు సార్లు మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే ఎన్నిక అవటం జరిగింది అందుకే నా తమ్ముడు కోటం రెడ్డి కూడా చెప్పా కేవలం ప్రజలు మనం వద్దకు రావటం లేదు మన శంకుస్థాపనలకు పోవటం ప్రారంభోత్సవాలకు పోవటం అక్కడ తాగేదానికి లేదు ప్రతి ఇంటికి వెళ్ళి ఏకాంతంగా వారితో మాట్లాడినట్టయితే ప్రజలు వాళ్ళ ఆకాంక్షలు వాళ్ళ సూచనలు వాళ్ళ సలహాలు తెలియజేస్తారు అప్పుడు మన పనితీరుని మరింత మెరుగుపరుచుకోవచ్చు గతంలో నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే కాకముందు మొత్తం కలగలిపి ఒకటికి నాలుగు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళా ప్రతి ఇంటికి ఒకటికి నాలుగు సార్లు కొన్ని వందల సార్లు గ్రామాలకు కానీ డివిజన్ డివిజన్లకు కానీ వెళ్ళా నువ్వు కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలా ప్రతి ఒక్కరితో ఏకాంతంగా మాట్లాడాలా వారితో ఏకాంతంగా మాట్లాడితే అనేక సూచనలు సలహాలు ఆకాంక్షలు అర్థమవుతాయి వాటి కోసం మన శక్తి కృషి చేస్తాం అని కూడా నా తమ్ముడు కోటంరెడ్డి గిరిజర చెప్పడం జరిగింది అందుకే కోటంరెడ్డి గిరిధరెడ్డి గత ముప్పై రెండు రోజులుగా గడప గడపకి తిరుగుతూ ఉన్నాడు వారితో మాట్లాడుతున్నారు కొత్త విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రూరల్ ప్రజానీకానికి అంతా కూడా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఎక్కడ ఏ ప్రజా సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ ద్వారా తెలియాలని దానికోసం నా వంతు ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తానని చెప్పని రాబోయే రోజుల్లో నా లక్ష్యం ఒకటే ఐదేళ్లు ఈ యొక్క శాసనసభ్యుడిగా మూడోసారి పూర్తయ్యేలోపు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అన్ని శాఖలతో కలిపి కేంద్ర రాష్ట్ర నిధులు కావచ్చు అనేక రకాల ప్రభుత్వ విభాగాలు కావచ్చు అన్నిటితో కలగలిపి వెయ్యి కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టాలా అన్న నా ఆకాంక్ష ఆ దేవుడి దేవల్ల మీ అందరి ఆశీస్సుల వల్ల తప్పకుండా ఆకాంక్ష నెరవేరుతుందని భావిస్తూ రాబోయే రోజుల్లో ప్రథమ కర్తవ్యం ఎందుకంటే ఇప్పటికే నూట తొంభై ఒక్క కోట్లు నూట తొంభై ఒక్క కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి కొన్ని పూర్తయిని కొన్ని ప్రారంభం ఉన్నాయి కానీ తక్షణం నా లక్ష్యం ఒకటే ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికే కాకుండా సగం నెల్లూరు జిల్లాకి సమస్య అయినటువంటి పొట్టేపాడెం కలుజు మీద బిడ్జి గత ప్రభుత్వంలో అనేక ప్రయత్నాలు చేసినా సాధించాల ఆ రోజు అధికారానికి దూరంగా పోరాటాలు చేసినా నా మీద కేసులు పెట్టి గృహ నిర్బంధం పెట్టారు కానీ శాంక్షన్ రోజు ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది పొట్టేపాడెం కలుజు మీద బిడ్జి శాంక్షన్ అవుతుంది దానికోసం నిరంతర ప్రయత్నాలు చేస్తు చెప్పిన మాటో పొట్టేపాడెం కలుజు మీద బ్రిడ్జి పాటు ఏదైతే మెడికవర్ హాస్పిటల్ సింతారెడ్డిపాడెం జంక్షన్ ఉందో మెడికవర్ చిల్డ్రన్స్ పార్క్ సింతారెడ్డి జంక్షన్ ఆ బైపాస్ లో కూడా ఆ యొక్క ఫ్లైఓవర్ ఉండాలా ఇప్పటికే రెండు ఫ్లైఓవర్ పనులు అనేక రకాల ప్రయత్నాల తర్వాత ఆ ఫ్లైఓవర్లు శాంక్షన్ చేయించాం ఆ పనులు వేగతంగా జరుగుతూ ఉన్నాయి ఏదైతే కనుపొత్తి జంక్షన్ కావచ్చు భుజుబిలు కావచ్చు అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆ యొక్క సింహపురి హాస్టల్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద కూడా ఖచ్చితంగా ఫ్లైఓవర్ సాధిస్తానని మీ అందరి ఆశిస్సులతో దేవుడి ధైర్యంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో సాధిస్తానని చెప్పిన మాట చెప్తూ ఎంతటి అభివృద్ధి సాధ్యమైందంటే ఇందుకు కారణం కేంద్రంలో అటు తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండటం రాష్ట్రంలో అన్ని రకాల కూడా సమర్థ నాయకుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండటం దీనివల్లే సాధ్యమైంది ఈ యొక్క ఇంత తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి పనులు ఇందుకు మరీ మరీ మళ్ళీ మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న రూరల్ వర్క ప్రజల పక్షాన్ని